అందరికీ 1975, 74, 73, అదేవిధంగా 83, 82, 84, 85, 91, 96, 97, అదేవిధంగా 99, 2, 2000, 2004, 2009, 2014, 2019 ఇటువంటి ఎలక్షన్స్ ఒక విధంగా ఉంటే, 2019 నుండి ఇప్పుడు 2024 వరకు ఎలక్షన్స్ ఒక విధంగా ఉన్నాయి. కాబట్టి ఈ విధానాలు ఎటుపక్క ఏ విధంగా అమలు చేసుకున్నా చివరికి రాష్ట్రమంతా ఎక్కడ చూసినా కూడా వాళ్ళ వర్గాలే, వాళ్ళ వ్యక్తులే, ఇంకా వేరే వ్యక్తులు లేరు, వేరే వ్యక్తులకు జాగా లేదు. వేరే వ్యక్తులు రాజకీయంలో రావాలన్నా కూడా ఈ విధానాలు అమలు చేసుకోలేక ఇబ్బందులు గురవుతున్నారు. కాబట్టి రాజకీయానికి తోడుగా ఈరోజు రాజకీయ నాయకులు ఎదుగుతున్నారంటే మన ఓటు పవర్. కానీ మన ఓటును కూడా మనం ఒక్కోసారి వినియోగించుకోలేక ఇబ్బందులు గురవుతున్నాం. కాబట్టి మరోసారి మరోసారి అది పంచాయతీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, మనస్ఫూర్తిగా అన్ని విధాలుగా మనము మనల్ని మనం కాపాడుకునే విధంగా, మన పాలన మనకు నచ్చే విధంగా మనమే ఈ ఓటు హక్కుతో ముందుకు వెళ్దామని కూడా తెలియజేస్తాం.